నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. సినీ నటుడు నందమూరి బాలకృష్ణ అరవై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా మహబూబ్ నగర్ ఎనుగొండలోని అనాథ పాఠశాలలో ఈ రోజు పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బాల బాలికలకు పండ్లు, బిస్కెట్లు, చాక్లెట్లు కొని తినుబండారాలను మరియు వాళ్ళకు కావాల్సిన సబ్బులు, షాంపూలు, మరికొన్ని సామాగ్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ బాలప్ప మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ మూడవసారి హిందూపూర్ ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. వారి జీవితంలో ప్రజాసేవ, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కు చైర్మన్ గా సేవ చేస్తూ ప్రజలతో మమేకమై అటు సీనియర్ రంగంలో ఇటు రాజకీయ రంగంలో అగ్రగామిగా నిలబడి తన జీవితం ప్రజలకు అంకితం చేసిన వ్యక్తి నందమూరి బాలకృష్ణ. మా ఆరాధ్య దైవం. ఆయనకు అభిమానులుగా ఉన్న మేము చాలా గర్వపడుతున్నాం. ఇలాంటి పుట్టినరోజును ఇంకా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారన్నారు. కార్యక్రమంలో అనాథ బాల బాలికల ఆశ్రమ చైర్మన్ నటరాజ్ బాలకృష్ణ, అభిమానులు సురేష్ బాబు, ఆర్టిస్ట్ మాలాద్రి రెడ్డి, సంపత్ దుర్గాచారి, నరసింహాచారి, గణేష్ మరియు యాదయ్య, కిద్వాయిపేట వెంకటేష్, మధు తదితరులు పాల్గొన్నారు.
సారి అభిమానుల పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతున్నది.
దీనికేం
అయితే మీ మధ్యలో బాలుల మధ్యలో మేము పుట్టినరోజు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది మాకు. ఎందుకంటే మేము ఇక్కడ వస్తే మాకు చిన్ననాటి ఏవైతే జ్ఞాపకాలు ఉన్నాయో అవన్నీ గుర్తుకొస్తుంటాయి. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో అన్నదమ్ముల అని చెప్పి ఏదైతే సినిమా బాలకృష్ణది, అంటే ఎన్టీఆర్ సినిమాది, బాలకృష్ణ దాంట్లో మొట్టమొదటిసారిగా హీరో.
ఎన్టీఆర్.
ఆయనకు పదిహేడు సంవత్సరాలు ఉంటాయి ఆ సినిమాలో.
ఆ సినిమా నుంచి హీరోగా స్టార్ట్ అయితే ఈ రోజు వరకు కూడా నూట తొమ్మిది సినిమాలు ఆయన తీయడం జరిగినది. ప్రతి సినిమా ఒక సినిమాకు ఒక సినిమా సూపర్ హిట్. ఏ సినిమా అయినా సమాజానికి ఒక మెసేజ్ వచ్చేలాగా ఆయన సినిమా తీస్తుంటాడు ఆయన. అట్లా సమాజ సేవలో బాలకృష్ణ ఏదైతే చేస్తున్నాడో దాంట్లో మేము కూడా కొద్దిగా మేము కూడా సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాము. నటరాజ్ అన్న కూడా ఒక రెండు మాటలు మాట్లాడి అధ్యక్షునిగా ఉండి మేమంతా ఆ సంఘంలో నేను కూడా కార్యదర్శిగా అప్పుడు సంఘంలో ఉన్నాను. ఇంకా అప్పటి నుంచి మా ప్రయాణం ఇప్పటి వరకు ఈ సేవలో కలిసి వస్తున్నది. ఒక రెండు మాటలు బాలకృష్ణ గురించి సురేష్ గారు మాట్లాడాలని చెప్పి కోరుకుంటాను. గా సినిమాల్లో నటన చేసుకుంటూ దాని తర్వాత ప్రజా సేవ కూడా చేస్తూ ఆయన సందేశాన్ని ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Thank you Balakrishna. Nandamuri Taraka Ramarao గారు తెలుగుదేశం పార్టీ నైన్టీన్ ఎయిటీలో పెట్టినప్పుడంటే ఆ పార్టీని ఆకర్షితున్నాయి. ఎయిటీ త్రీలో పెద్దలు కీర్తిశేషులు మా అన్న కొండారెడ్డి గారు, మాలందర్ వాళ్ళ నాన్నగారు, ఆయన మమ్మల్ని, నన్ను, సురేష్ ఇంకో ఇద్దరిని తానే మాకు డబ్బులు కూడా ఇచ్చి తానే మహానాడు తీసుకెళ్ళిన చరిత్ర అన్నది. అప్పటి నుంచి వారితో పాటు వారు ఏం చెప్తే అది చేస్తూ ఈరోజు కే రామ్మోహన్ అంటే మాకు ఒక మార్గదర్శిగా అన్నీ అని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాను. దానికి తోడు అక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్లో బ్లడ్ బ్యాంక్ కూడా ప్రతి ఎన్టీ రామారావు జన్మదినానికి కానీ వారి పుట్టినరోజు కూడా ఇప్పటికి కూడా జనవరి ఎయిటీన్త్ రోజు గత ముప్పై సంవత్సరాల నుంచి కనకనగర్ వెళ్ళి అక్కడ బ్లడ్ ఇచ్చి రావటం, అక్కడ లోకేష్ గారు కానీ వారి మదర్ మిసెస్ అందరూ కూడా మాతో పాటు ఉండి ఒకే వేదిక మీద ఏడు మంది సార్లు ఒక ఐదు సార్లు మేము అక్కడ బ్లడ్ ఇవ్వడం జరిగింది.
సారీ చూసుకోలే.
కాబట్టి ఈరోజు మళ్ళీ కొత్త చరిత్ర సృష్టించి బాబు గారు మళ్ళీ సీఎం అవుతున్నారు. వారిద్దరు ఈరోజు ప్రమాణ స్వీకారం. మా మిత్రులందరూ కూడా పేరు పెడుతున్నారు. అందరికీ కూడా శుభాభినందనలు. వారికి ఇంకా దేవుడు ఆయుర్వేద ఇవ్వాలా. సో బాలకృష్ణ గారు అంటే నేను ఫిలిం ఛాంబర్ మెంబర్గా ఒక సిక్స్ ఇయర్స్ పనిచేశాను నైన్టీన్ సిక్స్టీ నుంచి టూ థౌజండ్ వన్ వరకు. మరి ఎన్నో ఫిలిమ్స్లలో షూటింగ్లలో కలవటం, అలానే ఫంక్షన్స్లో కలవటం, వారు చాలా సింపుల్గా చాలా మర్యాద ఉంటారు.
ఏ మీరు ఎక్కడ?
అలాంటి వారు ఈరోజు మూడోసారి హ్యాట్రిక్గా ఎమ్మెల్యే అయినారంటే ఆయన మినిస్టర్ కావాలంటే ఎప్పుడో అయ్యేవాడు. ఆయనకు షూటింగ్లలో బిజీ ఉంటాడు కాబట్టి పిల్లలకు మీకు ఏదో సినిమా పేరు చెప్పాలని నాకు కూడా సినిమాలు.
నటించిన బాలకృష్ణ గారు అని చెప్తే మీకు అర్థమవుతుంది. అఖండ సినిమా చేస్తామా? కొట్టలేదు సినిమా బయటికి కొట్టలేదు సినిమా. అఖండ టూ కూడా సినిమా చేస్తున్నారు వారు. చాలా సంతోషం. నాకు ఈరోజు ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ అందరూ కూడా మా సోదరులు మరొకసారి అవకాశం ఇచ్చారు. పార్టీలో కూడా నేను స్టేట్కి కల్చరల్ వైస్ ప్రెసిడెంట్గా, తర్వాత ఎన్నో ఎన్నో కార్పొరేషన్ యువతకి నేను చేయడం జరిగింది. అలా చేస్తున్నప్పుడు బాబు గారు నాకు శ్రీశైల దేవస్థానం టెంపుల్ డైరెక్టర్గా కూడా పెట్టించినందుకు మరొకసారి అందరికీ నమస్కారం. Thank you.